ఆంధ్ర అయోధ్యగా పేరు పొందిన ఒంటిమిట్ట శ్రీ రాములవారి క్షేత్రం కడప జిల్లాలో ఉంది. కడపకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో, రాజంపేటకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో వెలసిన ఈ మహిమాన్విత క్షేత్రం మహా మునులు సైతం ప్రార్థించిన స్థలం. ఇక్కడ జాంబవంతుడు ప్రతిష్ఠించిన రామ లక్ష్మణ సీత విగ్రహాలు మాత్రమే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మారుతి అంటే ఆంజనేయ స్వామి విగ్రహం లేకపోవడం ఒక విశేషం. ఈ సీతారామచంద్రుల ఒంటిమిట్ట ఆలయంలో దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మితమైనదని పురాణ గాథలు చెప్తున్నాయి. ఇక్కడ కోరిన కోరికలు నెరవేర్చే కల్పతరువు శ్రీరామచంద్రులుగా భావిస్తారు. భద్రాచలంలో శ్రీరామ కళ్యాణోత్సవం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అభిజిత్ లగ్నంలో కొనసాగితే, ఇక్కడ శుద్ధ చైత్ర చతుర్దశి పౌర్ణమి నాడు పండు వెన్నెలలో శ్రీ రామచంద్రుని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఇతర ప్రముఖులు, అతిథులు తరలివస్తారు. ఈ క్షేత్రంలో శ్రీరామునికి పట్టు వస్త్రాలు సమర్పించడం, ముత్యాల తలంబ్రాలు సమర్పించడం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆనవాయితీగా వస్తున్నటువంటి పవిత్ర ఆచారం. ఈ ఒంటిమిట్ట మహాక్షేత్రం ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో ఉంది. ఇది తొందరలో అభివృద్ధి చెంది ఇక్కడ మరిన్ని సౌకర్యాలతో భక్తులకు విశేష కరుణాకటాక్షాలను ఆ శ్రీరామచంద్రుడు కల్పిస్తాడని భక్తుల నమ్మకం. ఈ క్షేత్రంలో కన్నుల పండుగగా జరిగే శ్రీరామనవమి కళ్యాణ ఉత్సవానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వస్తారు. కాగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లోపం ఏమిటంటే, ఒంటిమిట్ట క్షేత్రంలో ఎటువంటి రైలు సౌకర్యం లేదు. ఎందుకంటే దాదాపు రోజుకు నలభై మూడు రైళ్లు వెళుతున్నప్పటికీ ఏ రైలు కూడా ఒంటిమిట్ట క్షేత్రంలో ఆగదు. అటు కడప అయినా ఇటు రాజంపేట అయినా ఆగి అక్కడి నుంచి భక్తులు వివిధ ప్రైవేటు వాహనాల్లో ఒంటిమిట్ట క్షేత్రానికి తరలి వస్తారు. అందమైన శేషాచల కొండల్లో వెలిసిన ఈ ఒంటిమిట్ట ఆలయం సూపర్లకు ఆద్యంతము కనువిందు చేస్తుంది. ఎందుకంటే ఏకశిలపై వెలసిన శ్రీరామచంద్ర సీతా లక్ష్మణుల విగ్రహాలు సూపర్లకు తన్మయత్వంలో ముంచెత్తాయి. ఇక్కడ పోతనామాత్యుడు భాగవతాన్ని రచించాడని ప్రసిద్ధి. పోతనామాత్యుడికి ఇక్కడే శ్రీరామచంద్రుని దర్శనమైందని అంటారు. ఇటువంటి మహాక్షేత్రాన్ని దర్శించి మనందరం పునీతులమవుదాం. Hamsa three T V channel reporter Janardhan.